శ్రీ మాత్రే నమః. ఈరోజు వచ్చేసి మనం చేపల పులుసులు కాసుకుందామండి. ఈ చేపలు పొడవుగా ఉంటాయండి. ఈ చేపలను ఏమంటారంటే శీలావతులు అని చెప్తారండి. ఈ 6 చేపలు తీసుకున్నాను, ముక్కలు కట్ చేసుకున్నాను చూడండి. శుభ్రంగా కడిగి తోముకొని కడుక్కున్నాను. కడుక్కుని మనం చేసుకునే ముందు ఏం చేయాలంటే ఇలా బియ్యం కడుగు ఒక గ్లాస్ కడుగేసుకుంటే మనకి నీసు కంపు లేకుండా ఉంటుందండి. చేపలు కడిగేసుకుని ఇలా తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను చూడండి. అల్లం, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు వేసుకుని చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ అండి ఇది. ఓకే అండి. ఇప్పుడు మళ్ళీ కారం కూడా వేస్తున్నానండి. కారం 2 స్పూన్లు వేసుకుంటే సరిపోద్దండి. కారం ఇంకా ఎక్కువ కావాలన్న వాళ్ళు వేసుకోవచ్చండి, అయినా 2 స్పూన్లు సరిపోద్దండి. 2 స్పూన్లు వేసి కొంచెం వేస్తున్నాను కారం. ఓకేనండి. కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. పసుపు చూడండి వేస్తున్నాను చూడండి పసుపు. తగినంత ఉప్పు వేసాను చూడండి. ఇందులో మనం ఏం చేద్దామంటే చింతపండు కూడా, ఈ చింతపండు నానేసుకున్నానండి. వాటర్లో పెట్టి నానేసుకుని నేను పులుసుకి తీసుకున్నానండి, రసం తీసుకున్నాను. ఓకేనండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇలా ఈ మొత్తం చేపలకి పట్టించేద్దామండి. ఇదంతా ఇలా పట్టించేస్తే ఈజీ మెథడ్లో మనకి చేపల పులుసు రెడీ అవుతుందండి. చేపల పులుసు కాసుకుంటే ఇప్పుడు ఏం చేయాలంటే అండి, మనం ఆయిల్ బాగా వేడెక్కాలండి. ఆయిల్ బాగా వేడెక్కితేనే బాగుంటుందండి. చూడండి, 2 లవంగాలు ఇలా చితక్కొట్టుకుని కూడా వేసుకున్నానండి. ఎక్కువ వద్దండి, ఎక్కువ వేసుకుంటే మనకి మళ్ళీ ఘాటు వచ్చేస్తుందండి పులుసు. 2 లవంగాలు చితక్కొట్టి వేసుకుంటే టేస్ట్గా ఉంటుందండి. కొంచెం కరివేపాకు, 6 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఏం చేద్దామంటే కరివేపాకు ఆయిల్ పెట్టుకున్నానండి. కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకున్నానండి. వేసుకున్నాను కదండి చూడండి. చేపలు కూడా వేసేసుకుందామండి మనం. వేసుకుంటే మగ్గితే పులుసు పోసుకుంటే సరిపోద్దండి. చూడండి వేగుతున్నాయి కదా. ఒక్క నిమిషం ఇలాగ కలుపుకుంటే సరిపోతుందండి. ఎక్కువ కలుపుకోవసరం లేదు. ఎక్కువ కలుపుకుంటే మళ్ళీ మనకి కలుపుకున్నా పర్వాలేదండి, లేకపోతే ఇలాగా కొంచెం ఎక్కువ కలుపుకోవసరం లేదు.
వేగుతున్నాయి కదా, మరీ కలిపేసుకుంటే మనకి విడిపోతాయండి. అంచేత చూడండి వేగుతున్నాయి. ఒక నిమిషం మూత పెట్టుకుందామండి. ఒక నిమిషం మూత పెట్టుకుంటే కారం ఉప్పు అన్నీ కూడా మనకి పడతాయండి. గ్రేవీ వేసింది ఉంది కదా, అందులో కొంచెం వాటర్ వేసాను చూడండి. ఒక నిమిషం మూత పెట్టుకుందాము. తీయలేదు, తీసుకొచ్చుకుంటాం. చూడండి మగ్గుతున్నాయి చేపలు, మగ్గుతున్నాయి. ఒక 2 నిమిషాలు మగ్గి అంటే మనకి ఒక నిమిషం, మరి ఎక్కువ మగ్గిపోవాల్సిన అవసరం లేదండి. ఈజీ మెథడ్లో మనం చేపల పులుసు రెడీ చేసుకోవచ్చు. ఇలా ఈజీగానే చేసుకోవాలండి. చేపల పులుసుకి మనం వేడవుతుందండి, దగ్గరికి వస్తుంది చూడండి. ఒక నిమిషం మనం మళ్ళీ మూత పెట్టుకుందామండి. చేపల పులుసు ఏంటంటే బాగా కాగాలండి. ఆయిల్ బాగా కాగితేనే పులుసు టేస్టీగా ఉంటుందండి. చూడండి ఇప్పుడు ఏం చేద్దామంటే చింతపండు రసం వేసేసుకుందామండి. చింతపండు రసం వేసేస్తున్నాను చూడండి, వేసేసాను. ఒకసారి కొంచెం కొద్దిగా, మరీ ఎక్కువ కలపాల్సిన లేదు. ఒక నిమిషం ఇలా కలిపితే మనకి చేపల పులుసు రెడీ అయిపోతుందండి. ఒక 2 నిమిషాలు మరిగితే, ఒక 5 నిమిషాలు మరిగితే చాలండి, ఎక్కువ అక్కర్లేదు. మరుగుతుంది చూడండి, కాగుతుంది చేపల పులుసు. మీరు ఎప్పుడు కూడా చేపలు చేసుకున్నప్పుడు మాత్రం శుభ్రంగా అంత కడిగిన తర్వాత మనం ఎలాగా రైస్ పెట్టుకుంటాం కదా, రైస్ కడుగు కొంచెం తీసుకుని ఆ రైస్ కడుగు లాస్ట్ వేసుకుంటే అస్సలు నీసు కంపు ఉంటుందమ్మా. చాలా టేస్టీగా ఉంటుంది పులుసు, బాగుంటుంది, నీసు కంపు కూడా రాదు.
మరుగుతుంది చూడండి, చేపల పులుసు మరుగుతుంది, చాలా బాగా మరుగుతుంది పులుసు అయితే. పులుసు కూడా మనకు చిక్కగా ఉండాలి. పులుసు పలసగా పెట్టేసుకోకూడదు. పలసగా పెట్టుకుంటే ఎక్కువసేపు మరగవలసి వస్తుంది. వంకాయ ఉంటే వేసుకోవచ్చు, బెండకాయ ఉంటే వేసుకోవచ్చు. పలసగా పెట్టుకుంటే బాగోదమ్మా. చేపల పులుసు ఎప్పుడు కూడా చిక్కగానే ఉండాలి. చిక్కగా ఉంటే బాగుంటుంది. శ్రావణ మాసం వస్తుంది కదా, శుభ్రాలు చేసుకున్నారా అందరూ? శుభ్రం చేసుకోవాలి. రేపటి నుంచి శ్రావణ శుక్రవారం స్టార్టింగ్ మనకి. ఆ అమ్మ దయ వల్ల అందరికీ ఉండాలని కోరుకుంటున్నానమ్మా. శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారం అందరూ నోసుకోవాలి. చూడండి పులుసు మరుగుతుంది కదా, బాగా మరుగుతుంది పులుసు అయితే, చాలా సూపర్ వస్తుంది పులుసు. ఒక్క 2 నిమిషాలు మరిగిందంటే చాలా బాగుంటుంది. చిక్కగానే ఉంది పులుసు. కొత్తిమీర లేకపోతే కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. ఈరోజు కొత్తిమీర లేక నేను కరివేపాకు వేసానమ్మా. మరుగుతుంది చూడండి. మళ్ళీ మూత పెట్టుకుందాము. కరివేపాకు వేసిన పులుసు వేరే టేస్ట్ వస్తుంది, కొత్తిమీర వేసుకున్న పులుసు వేరే టేస్ట్ వస్తుంది, టేస్ట్ కూడా మారుతుంది. ఏమా పులుసు చాలా సూపర్ మరుగుతుంది. మరగడం అయితే చాలా సూపర్గా ఉంది. స్మెల్ కూడా బాగా వస్తుంది. మనం ఉల్లిపాయ పేస్ట్ ఏం చేయాలంటే మళ్ళీ చెప్తున్నాను. ఉల్లిపాయలు కట్ చేసుకుని, 4 ఉల్లిపాయలు కట్ చేసుకుని, చిన్న అల్లం ముక్క, ఇంత అల్లం ముక్క వేసుకుని, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మసాలా పట్టుకోవాలమ్మ. పట్టుకుని ఉంచుకుంటే అది 2 ట్రిప్పులకు సరిపోవద్దు. తక్కువ పులుసు పెట్టుకునే వాళ్ళకైతే. ఎక్కువ పులుసు పెట్టుకునే వాళ్ళకైతే అంటే ఉల్లిపాయలు ఇప్పుడు ఇంతంత ఉల్లిపాయలు వచ్చేస్తున్నాయి కదా, అంచేత మసాలా ఎక్కువ అవుతుంది అనేసి చెప్తున్నాను. పులుసు రెడీ అయిపోతుంది. చేపల పులుసు చాలా సూపర్ వచ్చింది, చాలా టేస్టీగా ఉంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. చూడండి చేపల పులుసు చాలా బాగుందండి. ఈ చేపలు ఏంటంటే శీలావతులు అంటారమ్మా. శీలావతులు తీసుకున్నాను, ఇంటికి వస్తుంది ఆవిడ, తీసుకున్నాను, అప్పుడప్పుడు వస్తుంది. అందుకని ఉదయాన్నే పులుసు పెట్టేస్తున్నాను. చూడండి చాలా బాగుంది పులుసు, సూపర్ మరుగుతుంది. చూడండి చాలా సూపర్ ఉంది పులుసు అయితే. చేపల పులుసు మనకి రెడీ అయిపోతుంది.
పులుసు చూడండి అమ్మా, మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, చిక్కగా ఉండాలి పులుసు ఎప్పుడు కూడా. చేపల పులుసు చిక్కగా ఉంటేనే బాగుంటుంది. చిక్కగానే ఉండాలి, పలసగా ఉంటే బాగుండదు. మరీ ఎక్కువ వాటర్ వేసేసుకో అవసరం లేదు. ఏంటి ఎక్కువ వాటర్ వేసేసుకున్నా చేపలు విడిపోతాయమ్మా ఎక్కువసేపు మరిగితేనే. చేప ఎక్కువసేపు ఉడక అవసరం లేదు, ఒక 10 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. సరేనా? ఉంటానమ్మా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. చేపల పులుసు కట్టేస్తున్నాను, రెడీ అయిపోయింది. చూడండి, ఒక్కసారి బాగా చూడండి. ఉంటాను. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఆ అమ్మ ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలని శ్రావణ మాసానికి రేపటి నుంచి స్వాగతం చెప్దాం. సరే, ఉంటానమ్మా.